Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నక్ష రోడ్ బిట్టు 33 ఫీట్ల రోడ్డుకి ఫస్ట్ బిట్టు రెడ్ సాయిలు 1 ఎకరం 15 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinthapally Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్కి ఎకరం 15 గుంటలకి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది, గ్రానైట్ స్టోన్స్ పెట్టి ఫెన్సింగ్ వేసి ఉంది. దీంట్లో వాటర్ కానీ బోర్ కానీ అయితే ప్రజెంట్గా లేవు. వాటర్ కావాలనుకుంటే బోర్ వేసుకుంటే వాటర్ వస్తాయి, చూయించుకొని బోర్ వేసుకోవాలి. ఇది వచ్చేసి కంప్లీట్గా 33 ఫీట్ల నక్ష రోడ్ బిట్టు, ఎర్ర పొలము. మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 53 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 25 కిలోమీటర్లు, Chinthapally Nagarjuna Sagar highway main road నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే టోటల్గా ఎకరం 15 గుంటలకు మొత్తం కలుపుకొని టోటల్ ప్రైస్ వచ్చేసి 92 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఏం లేదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. మీకు నచ్చిన ల్యాండ్ గురించి వెంటనే కాంటాక్ట్ చేసి అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching this video friends.